ప్రముఖ రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. ఆయన రాసిన దీపిక అభ్యుదయ వ్యాస సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. న్యాయవాదిగా, అరసం జాతీయ అధ్యక్షుడిగా, రచయితగా త్రిపాత్రాభినయం పోషిస్తున్న లక్ష్మీనారాయణ పల్నాడు జిల్లా చెరువుకొమ్ముపాలెంకు చెందినవారు. అక్షరం అనేది అజ్ఞానాన్ని పారదోలి సమాజంలో చైతన్య దీపికలను వెలుగొందించాలని అంటున్న కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత పెనుగొండ లక్ష్మీనారాయణతో మా ప్రతినిధి ముఖాముఖి.
సాహిత్య రంగంలో భారతదేశంలోనే అత్యున్నత పురస్కారం కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. ఈ పురస్కారానికి పల్నాడు జిల్లా చెందినటువంటి చెరువుకొమ్ముపాలెనికి చెందినటువంటి పెనుకొండ లక్ష్మీనారాయణ గారు ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ అవార్డు వెనుకున్న ఆయన కృషిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ముందుగా మీకు అభినందనలు. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ అవార్డు రావటం వెనక మీ కృషి ఏంటి?
నాది అభ్యుదయ సాహిత్యోద్యమంలో, అభ్యుదయ రచయిత సంఘంలో యాభై సంవత్సరాల కృషి నిరంతరం కొనసాగిస్తున్నాను. ఈ అవార్డు రావటం అని అంటే నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. ఇది భారతదేశ సాహిత్యంలో లభించే అత్యున్నత పురస్కారం. అటువంటి గొప్ప పురస్కారాన్ని నా పుస్తకం, నా సాహిత్య పురస్కార గ్రంథమైన దీపికకు ఈ సంవత్సరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రకటించారు. ముప్పై ఆరు వ్యాసాలు ఉన్నాయి ఈ పుస్తకంలో. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు సంబంధించిన సాహితీవేత్తలను గౌరవిస్తూ వ్యాసాలు రాశాను. తెలంగాణ సాహిత్య పోరాటానికి ఆంధ్ర సాహితీవేత్తల సంఘీభావాన్ని ఒక పదహారు పేజీల సుదీర్ఘమైన పరిశోధనా వ్యాసం కూడా రచించాను. పివి నరసింహారావు గారు మాజీ భారత ప్రధాని, ఆయన రచించిన గొల్ల రామాబాయి అనే కథను కూడా పరామర్శిస్తూ విశ్లేషణ చేశాను. అలాగే రాయలసీమకు సంబంధించిన రచయితలు, మన కోస్తా ఆంధ్రకి, ముఖ్యంగా విజయనగరం అటు ఆ ప్రాంతాలకు సంబంధించిన ఉత్తరాంధ్ర సాహితీవేత్తలకు సంబంధించిన వ్యాసాలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. మొత్తం మీద తెలుగు భాషకు సంబంధించిన అనేక అంశాలను పరామర్శిస్తూ ఈ వ్యాస సంపుటిని వెలువరించాను.
ఈ దీపికలో మీరు ప్రస్తావించిన అంశాలు ఏంటి? అందులో ఏదైనా మీకు మచ్చుకు ఒకటి
తెలంగాణ సాహిత్య పోరాటానికి ఆంధ్ర సాహితీవేత్తల సంఘీభావం అని చెప్పి అందులో కథ, కవిత, గేయము, నాటకము, వ్యాసము ఈ అన్ని ప్రక్రియల్లో మన రచయితలు ఎటువంటి సంఘీభావాన్ని ప్రకటించారని చెప్పి రాశాను. మరొక ముఖ్యమైన వ్యాసం ఏంటంటే మనం సాధించాల్సిన సాంస్కృతిక విధానం అని చెప్పి ఒక చర్చనీయాంశమైన వ్యాసాన్ని రాశాను. అలాగే విద్యార్థుల కొరకు వాళ్ళ కథలు ఎలా రాయాలి అని చెప్పే వ్యాసాన్ని రాశాను. తెలుగులో వచ్చిన సుప్రసిద్ధ కవితా సంకలనాలను పరిచయం చేశాను. తెలుగునాట వచ్చిన ప్రాంతీయ కథా సంకలనాలను కూడా నేను పరిచయం చేశాను. గ్రంథాలయాలు ఎలా ఉండాలి, గ్రంథాలయాలు వాళ్ళ వైభవాన్ని కోల్పోతున్న తరుణంలో పునర్వికాసానికి కృషి చేద్దామని చెప్పి కూడా నేను ఒక వ్యాసం రాశాను.
చెప్పండి. పల్నాడు జిల్లా మారుమూల గ్రామం నుంచి ఈరోజు జాతీయ స్థాయిలో పురస్కారం అందుకునే స్థాయికి ఎదిగారు. అసలు ఈ సాహిత్య రంగం వైపు అడుగులు ఎలా పడ్డాయి?
సాహిత్య రంగం అంటే నాకు ప్రేమ కలగటానికి ప్రధానమైన కారణం పత్రికా అధ్యయనం ఒకటి, సాహిత్య అధ్యయనం నాకు తోడ్పడింది. ఈ తోడ్పడిన తర్వాత నేను కమ్యూనిస్టు ఉద్యమానికి సన్నిహితుడినయ్యాను. నాకు మార్క్సిజం పట్ల కూడా విశ్వాసం పెరిగింది. అది అట్లా నా తొలి అడుగులు కమ్యూనిజం భావజాలంతో, మార్క్సిజం పట్ల విశ్వాసంతో ప్రారంభమయ్యాయి. తెలుగునాట సాహిత్య లోకంలో నేను అభ్యుదయ రచయిత సంఘం కార్యకర్తలు. రెండు వేల ఇరవై మూడులో జబల్పూర్లో మా అభ్యుదయ సంఘం జాతీయ మహాసభ జరిగింది. ఆ జాతీయ మహాసభలో నేను జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఎనభై ఆరు సంవత్సరాలు, అప్పటికి ఎనభై ఆరు సంవత్సరాల అభ్యుదయ రచయిత సంఘం చరిత్రలో ఒక తెలుగు సాహిత్యవేత్త అధ్యక్షుడు కావటం నాతోనే ప్రారంభమైంది. నేనే తెలుగు వాడినైనా తొలి అరసం జాతీయ అధ్యక్షుడిని.
రచయితగా మీరు జాతీయ స్థాయిలో ఇప్పుడు విజయ గుర్తింపు తెచ్చుకున్నారు. దీని వెనక మీ జీవిత భాగస్వామి పాత్ర ఎలా ఉంది?
నా శ్రీమతి ఉపాధ్యాయుని, భాగస్వామి గీత ఆమె పేరు. నా జీవితంలో ఏనాడో అడ్డుగీత కాలేదు కూడా అని తెలియజేస్తున్నాను. ఈ కృషిలో నేను కొనసాగుతున్నందుకు నా భార్య గీత, అలాగే మా మామగారు, మా అత్తగారు వాళ్ళ సహకారం చాలా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అమ్మ చెప్పండి, రచయితగా సార్ యాభయో సంవత్సరంలో ఈ పురస్కారం వచ్చింది జాతీయ స్థాయిలో, ఎలా అనిపిస్తుంది? ఒక జీవిత భాగస్వామిగా మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ పురస్కారం లభించడం నాకు చాలా సంతోషంగాను చాలా గర్వంగాను ఉంది.
జాతీయ పురస్కారం అనేది ఒక గుర్తింపు మాత్రమేనని, ఈ ఈ పురస్కారంతో మునుముందు ఇంకా మంచి మంచి రచనలు చేసి సమాజానికి ఉపయోగపడేలా, అదేవిధంగా భావి భావి తరాలకు ఉపయోగపడేలా, వాళ్ళకి కనువిప్పు కలిగేలా, వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చే విధంగా తమ రచనలు కొనసాగుతానని, తనకి అన్ని విధాలు ప్రోత్సహించిన అందించిన అటు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా గురువులు కావచ్చు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా తను రుణపడి ఉంటానని చెప్పి కూడా లక్ష్మీ నరసింహ లక్ష్మీ లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని మా అద్భుత మంచి రచనలతో సాహిత్య లోకాన్ని ముందుకు వస్తానని చెప్పి కూడా ఆయన తెలుపుతున్నారు. కెమెరామెన్ ఆలితో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు.